M news కి స్వాగతం. ద్వారపూడి గ్రామానికి చెందిన ప్రముఖ వస్త్ర వ్యాపారి సుంకర నాని తన తండ్రి జ్ఞాపకార్థం S V R ఫౌండేషన్ ఏర్పాటు చేసి గత కొన్ని సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే తమ ఫౌండేషన్ ద్వారా యువ క్రీడాకారులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు చెందిన ముప్పై రెండు క్రికెట్ టీం సభ్యులతో పదిహేను రోజులుగా ద్వారపూడి బంగారమ్మ కాలనీలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్ లో మొదటి విజేతకు ముప్పై వేల రూపాయలు, ద్వితీయ విజేతకు ఇరవై వేల రూపాయలు షీల్డ్ కప్పులు, మెడల్స్, మెమంటోలను ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఇచ్చి టీం సభ్యుల్ని సత్కరించారు S V R foundation chairman Sunkara Nani. S V R foundation ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా MANDAPETA మండలం ద్వారపూడి గ్రామానికి చెందిన ప్రముఖ వస్త్ర వ్యాపారి సుంకర నాని ఇప్పటికే ఎన్నో పలు సేవా కార్యక్రమాలు తనదైన శైలిలో నిర్వహిస్తున్నారు. తమ ఫౌండేషన్ ద్వారా యువ క్రీడాకారుల్ని ప్రోత్సహించేందుకు గాను గతంలో వాలీబాల్ పోటీలు నిర్వహించిన సుంకర నాని ఇప్పుడు గత పదిహేను రోజులుగా ద్వారపూడి బంగారమ్మ కాలనీలో జిల్లాకు చెందిన ముప్పై రెండు క్రికెట్ టీం సభ్యులతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఫైనల్ మ్యాచ్ ను మంగళవారం సాయంత్రం గ్రామ పెద్దలు చిక్కాల శ్రీనివాసరావు, ఎరగతి బాబ్జీ, కొరడా శివ శంకర్, పల్ల వీరబాబు, గేదెల కిషోర్, పల్ల వాసు, రెడ్డి శ్రీను, పితా శివ, కర్రి లోవరాజు, ఎడ్ల రాజేష్, S V R ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో ఫైనల్ చేరిన రాయవరం, ద్వారపూడి గ్రామాలకు చెందిన టీం సభ్యులతో మ్యాచ్ నిర్వహించారు. ప్రథమ విజేత రాయవరం క్రికెట్ టీం సభ్యులకు షీల్డ్ కప్పు, మెమెంటోలు, మెడల్స్ తో పాటుగా ముప్పై వేల రూపాయల నగదును, ద్వితీయ విజేత అయిన ద్వారపూడి క్రికెట్ టీం సభ్యులకు షీల్డ్ కప్పు, మెడల్స్, మెమెంటోలు అలాగే ఇరవై వేల రూపాయల నగదును గ్రామ పెద్దల చేతుల మీదుగా S V R foundation chairman Sunkara Nani అందజేశారు. ఈ సందర్భంగా విజేతలైన టీం కెప్టెన్లు M NEWS తో మాట్లాడుతూ క్రీడాకారుని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో S V R ఫౌండేషన్ చేస్తున్న సేవల్ని కొనియాడారు. గ్రామ పెద్దలు చిక్కల శ్రీను, పడ్ల వాసు M NEWS తో మాట్లాడుతూ తమ మిత్రుడు సుంకర నాని తన తండ్రి పేరుపై S V R ఫౌండేషన్ స్థాపించి వాటి ద్వారా గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు. తన మిత్రుడు చేస్తున్న సేవా కార్యక్రమాలు తాము భాగస్వాములు అవ్వడం తమకు చాలా సంతోషంగా ఉందన్నారు.
ద్వారపూడి గ్రామంలో ఇది టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ అరేంజ్ చేసిన మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో S V R ఫౌండేషన్ అందరికీ కూడా మా కృతజ్ఞతలు. చాలా బాగా ఆర్గనైజ్ చేసి టోర్నమెంట్ని చాలా ముందుకు తీసుకెళ్ళి చాలా అద్భుతంగా ఆడించడం జరిగింది. అలాగే విన్నర్స్ టీం అయిన రాయవరం టీం, మా కెప్టెన్ చరణ్ అద్భుతమైన ప్రదర్శనతో మా టీంని ఇంతవరకు తీసుకురాగలిగాడు. మేము అందుకే కప్స్ సొంతం చేసుకోవడం జరిగింది. అలాగే రన్నర్స్ ఎవరైతే ఉన్నారో ద్వారపూడి టీం వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. నెక్స్ట్ టైం గ్యారంటీగా వాళ్ళు కూడా కప్పు కొట్టాలని ఆశించుకుంటూ, ఫౌండేషన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ టోర్నమెంట్ జరిపించడం వల్ల ఎంతోమంది యువకులకి, క్రీడాకారులకి, వాటికి మత్తులకి గట్రా బానిస అవ్వకుండా ఇలా టోర్నమెంట్స్ గట్రా నిర్వహించి చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇదే విధంగా ఎంతోమంది యువకుల్ని ముందుకు ఇంకా తీసుకెళ్లాలని ప్రేక్షకుల్ని, ఆడేవాళ్ళని, క్రీడాకారుల్ని అందరినీ కూడా S V R ఫౌండేషన్ ద్వారా ఇలాగే ఎన్నో అద్భుతమైన టోర్నమెంట్స్ జరిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
S V R ఫౌండేషన్ వారు నిర్వహించిన క్రికెట్ టోర్నమెంటు చాలా బాగా జరిగింది. ఇందులో విన్నర్స్ అయిన రాయవరం టీంకి కంగ్రాచులేషన్స్. అలాగే రన్నర్స్ అయిన my team Dwarapudi కూడా కంగ్రాచులేషన్స్. టోర్నమెంట్ చాలా బాగా నిర్వహించారు.
లో కూడా S V R foundation వారు ఇలాంటి టోర్నమెంట్లు కండక్ట్ చేసి యూత్ని ఎంకరేజ్ చేసి హెల్తీగా ఉండాలి. ఇలాంటి గేమ్స్ వల్ల హెల్తీగా ఉంటారు. ఇంట్లో కూర్చుని ఆడుకునే గేమ్స్ వల్ల యూజ్ ఉండదు. వారికి మా టీం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
MANDAPETA మండలం ద్వారపూడి గ్రామంలో గత పదిహేను రోజులుగా S V R foundation తరపున క్రికెట్ టోర్నమెంటు బంగారమ్మ కాలనీ ఎదురుగుండా ఉన్నటువంటి స్థలంలో స్థలంలో ఆట ఆడించడం, క్రీడలు జరిగించడం జరుగుతుంది. ఈ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో S V R foundation వారు గత రెండు సంవత్సరాలుగా ద్వారపూడి గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, గత సంవత్సరంలో వాలీబాల్ టోర్నమెంటు చేయించడం జరిగింది. అలాగే బ్లడ్ డొనేషన్ చేసి రక్తం కావాల్సిన వాళ్ళకి దానం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మజ్జిగ చలివేంద్రం సమ్మర్లో ఎండాకాలంలో పెట్టి ద్వారపూడి గ్రామ ప్రజలకే కాకుండా ఇతర గ్రామాల నుంచి వచ్చే ప్రజలందరికీ కూడా బట్టల మార్కెట్కు అనుగుణంగా ఉన్నటువంటి ప్రాంతంలో పెట్టడం జరిగింది. సంవత్సరాల పదిహేను రోజులుగా ద్వారపూడి గ్రామంలో జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుంచి గ్రామాల నుంచి కూడా ముప్పై రెండు టీములు ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్కి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ టీముల్లో ఈరోజు ఫైనల్గా జరగడం జరిగింది. ఫైనల్ జరగడం జరిగింది. ఆ ఫైనల్గా విన్నర్గా రాయవరం టీం వారు, రన్నర్గా ద్వారపూడి టీం వారు విజయం పొందడం జరిగింది. వారికి S V R foundation తరఫున విన్నర్గా ముప్పై వేల రూపాయలు, రన్నర్గా ఇరవై వేల రూపాయలు బహుమతి ఫౌండేషన్తో S V R foundation తరఫున వారికి క్రీడల్ని, యువతకి క్రీడల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ బహుమతి ప్రదానం S V R foundation ద్వారా ఇవ్వడం జరిగింది. పనితో పాటు క్రీడాకారులందరికీ మెమెంటోలు మరియు బెస్ట్ బ్యాట్స్మెన్, బెస్ట్ బౌలర్కి కూడా ప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. బెస్ట్ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా కూడా వారికి కూడా బహుమతి ఇవ్వడం జరిగింది. ఇలాగే ద్వారపూడి గ్రామంలో S V R foundation తరపున ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు మనం చేపట్టడం జరిగింది. పేద ప్రజలకు అనువుగా ఉండే కార్యక్రమం ఏదైనా ముందుంటుందని S V R foundation నేను ఈ సభాముఖంగా మీ అందరికీ S V R foundation తరపున చెప్తున్నాను. అలాగే మన కైలాస రథం కూడా పెట్టి పేద ప్రజలకు అనుగుణంగా రాజమండ్రి కానీ ద్వారపూడి కానీ తీసుకెళ్ళడానికి అనువుగా పెట్టడం జరిగింది. రాబోయే కాలంలో వారి తండ్రి గారి జ్ఞాపకార్థం నాని గారు ఎన్నో కార్యక్రమాలు పేద ప్రజలకు అనువుగా ఉండే కార్యక్రమాలు చేయడానికి మేమంతా సహకరిస్తామని మీ అందరికీ తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేట మండలం ద్వారపూడి గ్రామంలో బంగారం కాలనీ వద్ద S V R trust తరఫున క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగినది. పదిహేను రోజులుగా ఇక్కడ ముప్పై రెండు టీములు పోటాపోటీన ఇక్కడ క్రికెట్ మ్యాచ్ జరగడం, చివరికి రాయవరం ద్వారపూడి వారు ఫైనల్లో ఆడడం, రాయవరం వారు విజేతలుగా, ద్వారపూడి వారు రన్నర్గా నిలవడం జరిగింది. ఎస్వీఆర్ ట్రస్ట్ వారు యావత్ యువతకి కూడా క్రీడాస్ఫూర్తిని నింపడానికి, మానసిక ఒత్తిడిని తగ్గించి శారీరక దృఢత్వాన్ని ఇవ్వడానికి క్రీడలను, ఈ యొక్క క్రీడలను ఆయన ఎదరుండి ప్రతి ఒక్కరికి కూడా క్రీడాస్ఫూర్తిని నింపడానికే ఈ యొక్క టోర్నమెంటు ఎస్వీఆర్ ట్రస్ట్ తరపున సుంకర వెంకటరమణ గారి జ్ఞాపకార్థం వారి యొక్క తనయుడు, మా యొక్క స్నేహితుడు మరియు మా మేనల్లుడు సుంకర నాని గారు జరపడం జరిగింది. వీనికి ఈ యొక్క గ్రామంలో ప్రతి ఒక్క బాధితులకి కూడా ట్రస్ట్ తరపుని ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే, ట్రస్ట్ ఇక్కడ ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే ట్రస్ట్ తరపుని ముందుండి సాయం చేయడానికి ఎస్వీఆర్ ట్రస్ట్ తరపున సుంకర రమణ గారు రమణ గారి జ్ఞాపకార్థం నాని గారు నడుపుతున్న ఫౌండేషన్కి చిక్కాల శ్రీని గారు, అలాగే గేదెల పండ్లు గారు, రెడ్డి శ్రీని గారు, ఇటువంటి వాళ్ళందరం కూడా ఎదరుండి ఆయన వెంట ఉండి నడుస్తామని ఈ యొక్క సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎస్వీఆర్ ఫౌండేషన్ వారు అనేక సేవా కార్యక్రమాలు జరపడం జరుగును. ఈ యొక్క సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొంటామని, ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, గ్రామ పెద్దలు కూడా ఎస్వీఆర్ ఫౌండేషన్కి సహకరించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.